సాధారణంగా భార్యాభర్తల్లో భర్త వయస్సు ఎక్కువగాను భార్య వయస్సు తక్కువగాను ఉంటుంది. ఇది ఇలాగే ఉండాలా? ఇదేమన్నా రూలా? భర్త వయసు తక్కువగా ఉంటే ఏమవుతుంది అన్న డౌట్స్ మీలో చాలా మందికి వచ్చే ఉంటుంది. ప్రభుత్వాలు సైతం అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి, అబ్బాయికి ఇరవై ఒక్క ఏళ్ళు నిండాలి అంటూ వారిద్దరి వయసులో అంతరాలు చూపిస్తున్నాయి. అమ్మాయి అబ్బాయి పెళ్లి వయసులో తేడాలు ఎందుకో, వాటి వల్ల కలిగే లాభాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భర్త వయసు భార్య వయస్సు కంటే కొన్ని సంవత్సరాలు ఎక్కువగా ఉంటుంది. ఎక్కడో వన్ పర్సెంట్ తప్ప తొంభై తొమ్మిది శాతం పెళ్లిళ్ళు ఈ బేసిక్ ఫార్ములాతోనే జరుగుతున్నాయి. కానీ అందరం అది ఆచారం ఏమో అలాగే ఉండాలేమో అనుకుంటూ ఉంటాం. అయితే భార్య వయస్సు భర్త వయస్సు కంటే రెండు నుంచి ఏడు సంవత్సరాలు తక్కువగా ఉంటేనే బెటర్ అనేది చాలా మంది పెద్దల అభిప్రాయం. ఎందుకంటే దీని వెనకాల కొన్ని సైకాలజీకి సంబంధించిన కారణాలు అయితే దాగున్నాయని చెప్పి అంటున్నారు. సహజంగానే మహిళలకు తెలివి ఎక్కువగా ఉంటుంది. వీరు మూడు నుంచి ఐదు సంవత్సరాలు అడ్వాన్స్డ్గా ఆలోచిస్తారు. కాబట్టి వీరికి వీరికన్నా ఎక్కువ వయసున్న వారితో వివాహం జరిపించి బ్యాలెన్స్ చేస్తారన్నమాట. అంటే మహిళలు మగవాళ్ల కంటే కొంచెం ముందే అంటే అడ్వాన్స్డ్గా ఆలోచిస్తారు. కాబట్టి తెలివితేటలు, ఆలోచన విధానాలు తమ వయసులో ఉండాల్సిన దానికంటే కొంచెం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళ ఆలోచన విధానానికి తగ్గట్టు వయస్సు భేదము ఉండేలా చూసుకుంటుంటారు. ఇక భార్య భర్త కంటే చిన్నది కాబట్టి వృద్ధాప్య దశను ముందు చేరుకునేది భర్తే. ఇద్దరూ ఒకటే వయసులో ఉంటే వృద్ధులు అయిన తరువాత ఇద్దరికి వేరే వాళ్ళ సహాయం ఆసరా కావాల్సిన అవసరం వస్తుంది. అదే భార్య వయసు తక్కువగా ఉందనుకోండి, భర్తకు ఏ అవసరం వచ్చినా జాగ్రత్తగా చూసుకునే వీలుంటుంది ఆ భార్యకి. ఇక సర్వే ప్రకారం ఇరవై శాతం గొడవలు అహం వల్లే అవుతున్నాయి. ఇద్దరూ ఒకే వయసు వాళ్ళైతే ఇద్దరికి దాదాపు ఒకటే రకమైన ఆలోచనలతో పాటు అహం కూడా ఒకేలాగా ఉంటాయి. అంటే ఇద్దరికి తను చెప్తే నేను వినడం ఏంటి అన్న భావన కూడా కలుగుతుంది. అదే ఇద్దరి వయసుకు తేడా ఉంటే పరిణితిలో కూడా తేడా ఉంటుందన్నమాట.
ఇంకొక కారణం ఉంది, ఏంటంటే అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అంటే హార్మోనుల అసమతుల్యత. భర్త కంటే భార్య రెండు నుంచి ఏడు సంవత్సరాల వయసు తక్కువగా ఉంటే బెటర్. అంతకు మించి తక్కువైనా ఎక్కువైనా ఇబ్బందే. ఎందుకంటే స్త్రీకి ముప్పై సంవత్సరాల వయసులో కోరికలు అధికంగా ఉంటాయి. అలాగే పురుషుడికి ముప్పై ఐదు సంవత్సరాల వయస్సులో. కాబట్టి దీనికి అనుగుణంగా భార్యాభర్తల వయస్సు ఉంటే వారి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. ఈ కారణం వల్ల కూడా ఇద్దరి మధ్య వయసు తేడా ఉండాలి అని సైకాలజీ చెప్తుంది అనమాట. ఇక సైకలాజికల్ సర్వే ప్రకారం ఆడవాళ్ళు మానసికంగా మగవాళ్ల కంటే కొంచెం దృఢంగా ఉంటారు. అంటే ఆడవాళ్ళకి మగవాళ్లతో పోలిస్తే మానసిక బలం ఎక్కువగా ఉంటుంది. ఇక భర్త చనిపోతే భార్యలు తట్టుకోగలదు, కానీ భార్య చనిపోతే మాత్రం ఆ భర్త తట్టుకోలేడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆత్మహత్యాయత్నం చేసే లేదా తమని తామే హర్ట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఆలోచించే పెద్దలు భార్య కన్నా భర్త వయస్సు పెద్దగా ఉండాలని నిర్ణయించారట. నేటి సమాజంలో కొంతమంది అబ్బాయిలు తమ కంటే వయసులో పెద్ద అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండే జంటలు ఉన్నాయనుకోండి. అసలే తమకంటే పెద్దవారిని పెళ్లి చేసుకోకూడదు అన్న రూల్ ఏమీ లేదు. అది పూర్తిగా వారి వ్యక్తిగత స్వేచ్ఛ. ఇక భారత్లో వివాహం చేసుకోవాలంటే చట్ట ప్రకారం అమ్మాయికి కనీసం పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి, అబ్బాయికి అయితే ఇరవై ఒక్క ఏళ్ళు ఉండాలి. ఇక ఒక భారత్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో కనీస వివాహ వయసులు స్త్రీ పురుషులకు భిన్నంగా ఉన్నాయి. కనీస వయసు అబ్బాయిల కన్నా అమ్మాయిలకు ఎక్కువగా ఉండాలన్న దేశాలైతే దాదాపు లేనే లేవు. భారత్లో స్త్రీ పురుషులకు మేజర్ అయ్యే వయస్సు ఒక్కటే అయినప్పటికీ పెళ్లి విషయంలో మాత్రం తేడా ఉండటం గమనార్హం. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ నివేదిక ప్రకారం పద్దెనిమిది వందల తొంభై నాలుగులో మైసూరు రాష్ట్రం ఓ చట్టాన్ని రూపొందించి ఎనిమిదేళ్ల కన్నా తక్కువ వయసున్న బాలికల వివాహాలపై నిషేధం విధించింది. ఇండోర్ సామ్రాజ్యంలో అయితే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అమ్మాయిలకు పన్నెండేళ్లు, అబ్బాయిలకు పద్నాలుగేళ్లను కనీస వివాహ వయసుగా నిర్ణయించారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో రాయ్ సాహెబ్ హర్బిలాస్ శారదా బాల్య వివాహాలను నిరోధించాలన్న అభ్యర్థనను చేశారు. కనీస వివాహ వయస్సు అమ్మాయిలకు పద్నాలుగేళ్లు, అబ్బాయిలకు పద్దెనిమిదేళ్లుగా ఉండాలని అందులో ప్రతిపాదించారు. ఇక పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అయితే ఇది చట్టంగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దీనికి సవరణ చేసి కనీస వివాహ వయస్సును అమ్మాయిలకు పద్దెనిమిదేళ్లు, అబ్బాయిలకు ఇరవై ఒక్క ఏళ్లుగా నిర్ణయించారు. కానీ బాల్య వివాహాలు మాత్రం ఇప్పటికీ ఆగలేదు. దీంతో రెండు వేల ఆరులో బాల్య వివాహాల నిరోధక చట్టాన్ని కొత్తగా తెచ్చారు. ఇందులో బాల్య వివాహాన్ని నేరంగా ప్రకటించారు.
అమ్మాయిల వివాహ వయస్సును శారీరకంగా వారిలో వచ్చే మార్పులతోనే ముడిపెట్టి చాలా మతాలు చూస్తున్నాయి. రజస్వల అయిన వెంటనే అమ్మాయి పెళ్లి గురించి చాలా కుటుంబాల్లో ధ్యాస మొదలవుతుంది. బాలికలను భారంగా భావించటం, వాళ్ళ భద్రత గురించిన భయాలు, తప్పుదోవ పడతారన్న అనుమానం, కట్నం, పేదరికం, బాలికలు చదువుకోవడానికి సరైన సదుపాయాలు లేకపోవడం, ఇవన్నీ అమ్మాయిలకు బాల్యంలోనే పెళ్లిళ్ళు జరుగుతుండడం వెనుకున్న కారణాలు. కనీసం మగవాడి కంటే ఆడవారికి ముందే పెళ్లి చేసుకునేలా చట్టం తీసుకొస్తే అప్పుడైనా ఈ బాల్య వివాహాలకు బ్రేక్ పడుతుందని భావించిన ప్రభుత్వాలు అమ్మాయి అబ్బాయిల పెళ్లి విషయంలో అంతరాలు చూపిస్తున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా వయసులో సమానంగా ఉంటే అన్ని విషయాల్లోనూ మహిళా సమానత్వం కోరుకుంటుంది. అదే తమకన్నా తక్కువ వయసున్న భార్య అయితే చెప్పిన మాట వింటుంది, భయం భక్తి చూపుతుంది. అందుకే మగవాళ్ళు తమకన్నా తక్కువ వయసున్న వారినే పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతారు అని వెల్లడించారు. ఇక అమ్మాయి అబ్బాయి వివాహ విషయంలో వయసు అంతరం ఉండాలనడానికి ఎలాంటి సైంటిఫిక్ ఆధారాలు లేవని, పితృస్వామిక ఆలోచనల ప్రతిఫలంగానే ఆ తేడా వచ్చిందనేది కొందరి వాదన. కాగా ఓటు వేసి తమకు ఇష్టమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అధికారం పౌరులకు పద్దెనిమిదేళ్లకే వస్తున్నప్పుడు తమ జీవిత భాగస్వామిని ఎంచుకునే అధికారం ఎందుకు ఉండకూడదు? పరస్పర అంగీకారంతో పెళ్లి చేసుకునే హక్కు యువతీ యువకుల సమాన వయస్సులో ఎందుకు రాకూడదు? చట్ట ప్రకారం వివాహం చేసుకున్న ఇద్దరు వ్యక్తులు ప్రతి విషయంలో సమానమే. కానీ వయసు అంతరం ఇందులో అసమానతను సృష్టించడమే. కనీసం చట్టపరంగానైనా దీన్ని తొలగించాలని మరికొందరు వాదిస్తున్నారు.